అండి. కార్తీక మాసము మొదలైందండి. ఆల్రెడీ మొదటి వారం అయిపోయింది. ఈరోజు రెండో వారము. అసలు కార్తీక మాసము ఎప్పుడు ఇంగ్లీష్ నెలల ప్రకారంగా నవంబర్ కానీ అక్టోబర్ కానీ వస్తుందండి. నిజంగా చెప్పాలంటే కార్తీక మాసం చాలా చాలా పుణ్యమైన కాలం అండి. కార్తీక మాసంలో సాయంకాలం పూట, ఉదయం పూట దేవుణ్ణి ధ్యానించుకోవాలండి. వీలైతే కనుక శివాలయంకి వెళ్ళి శివుని వేడుకోవాలి, దీపం పెట్టాలండి. ఆ దీపం మనకి దారి చూపిస్తుందండి, జ్యోతి. నిజంగా చెప్పాలి, కార్తీక మాసం పుణ్యమైన కాలం అండి. పంతులు గారికి దీపం దానం ఇస్తే చాలా మంచిది. ఆకాశ దీపము వదలాలి, చూడాలి. అలాగే పౌర్ణమి రోజు జ్వాలాతోరణం అవుతుంది. అలాగే కార్తీక మాసంలో అన్నాచెల్లెల పండుగ అవుతుందండి. భగినీ హస్త భోజనము, అలాగే త్రిమూర్తుల పూజ చేస్తారండి. ద్వాదశి పూజ చేస్తారండి. నాగుల చవితి కూడా ఆ రోజే మొదలవుతుందండి. కార్తీక మాసంలో ఏ రోజైనా సరే పవిత్రమైన రోజే అండి. పవిత్రమైన స్నానాలు చేస్తారు నదిలోని, గోదావరిలోని, సముద్రంలోని. అలాగే కార్తీక మాసంలో ఎక్కువ మంది భవానీలు మాలేస్తారు, శివమాల వేస్తారు, వెంకటేశ్వర మాల వేస్తారు, సాయిబాబా మాల, శివమాల, అయ్యప్ప మాల, మొత్తం మాలలన్నీ వేస్తారండి. చాలా చాలా ఆ కార్తీక మాసం వస్తే చాలండి, సాయంకాలం పూట తమ ఇంటి ముందు తులసి మాతకు పూజ కూడా చేస్తారండి. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా దీపంతో ఆహ్వానిస్తారండి, దీపం వెలిగిస్తారు. చాలా మంచిదండి. కార్తీక మాసంలో కూడా మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని, ఆ శివయ్య కృపా దయ కటాక్షం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో శివాయ నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. ఆ శివయ్య ఆశీర్వాదం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షము శివానుగ్రహ ప్రాప్తిరస్తు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మహాశివరాత్రి కూడా కార్తీక మాసంలో పూజ కూడా బాగా చేస్తారండి. పౌర్ణమి రోజు జ్వాలాతోరణం సాయంకాలం పూట అది ఎందుకు వెలిగిస్తారో కూడా నేను రేపు వివరంగా మీకు చూపిస్తానండి. జ్వాలాతోరణం అంతగా ఎందుకు అది ఎందుకు వెలిగిస్తారు, అది పుణ్యమైన కారణం ఏంటో కూడా మీకు వివరిస్తాను. అలాగే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆకాశ దీపం, ఉసిరి దీపము, వన భోజనాలు, ఉసిరికాయ వన భోజనాలు కూడా అవుతాయండి. ఉసిరికాయ చెట్టు దగ్గర తింటే చాలా మంచిది అంటారండి. కార్తీక మాసం ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉంటాయండి. అది నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా share and like and comment మీ నాకు సపోర్ట్ చేయండి. Thank you. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.